Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈరోజైతే ఇక శ్రీవల్లి నిజస్వరూపాన్ని తెలుసుకుంటాడు రామరాజు అయితే. ఇక శ్రీవల్లి చెంప పలగొట్టి ఇక వాళ్ళు చేసిన తప్పు వాళ్ళ ఇక శ్రీవల్లితోటే చెప్పిస్తాడు రామరాజు అయితే. అది ఎలాగో ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక నర్మదా అయితే రెస్టారెంట్కి వెళ్ళి నర్మదా సాగర్లు ఇక వాళ్ళకి ఇష్టమైనగా స్పెండ్ చేసి టైం స్పెండ్ చేసి తినేసి వస్తారు కదా. ఇక చాలా సంతోషంగా నర్మదా అయితే ఇక వాళ్ళ అత్తయ్యకి ఎంతో ఇష్టమని ఇక బజ్జీలు తీసుకొని వస్తుంది. అప్పుడే ఇక నర్మదా, అత్తయ్య గారు మీరంటే నాకు చాలా ఇష్టం కాబట్టి ఇక మీకోసమని నేను బజ్జీలు తీసుకువచ్చాను, నీకు ఇష్టం కదా అని ఇక నర్మద చెప్పగానే నర్మద మాటలకి ఇక వేదవతి అయితే చాలా సంతోషంతో నువ్వు నా ముద్దుల కోడలివి, నాకు ఇష్టమైనవన్నీ తీసుకువస్తావు అని ఇక సరదా పడుతూ ఆ బజ్జీస్ని తీసుకుంటుంది ఇక వేదవతి అయితే. అప్పుడే ఇక శ్రీవల్లి వేదవతితో నర్మద క్లోజ్గా మూవ్ అవడం చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వెంటనే అత్తయ్య ఆ బజ్జీలు ఇటు ఇవ్వండి, అవి తినకూడదు, వాటిని రోడ్డు పక్కన ఏవేవో నూనె పోసి చేస్తారు కాబట్టి బయటి ఫుడ్ తినొద్దు అత్తయ్య, మీ ఆరోగ్యం ఖరాబ్ అయిపోతుంది. ఇక నర్మదా నీకు తెలీదా ఆరోగ్యం పాడైపోతుంది, బయటవి ఫాస్ట్ ఫుడ్లో కానీ ఎక్కడివో కానీ తీసుకువచ్చి తినకూడదు, నీకు తెలుసు కదా నర్మదా, నువ్వు జాబ్ కూడా చేస్తున్నావు అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఏంటక్కా ఇలా మాట్లాడుతున్నావేంటి, ఇక అత్తయ్యకి ఇష్టమని నేను అవి తీసుకువచ్చాను, ఒక్కరోజు తింటే ఏం కాదులే అని నర్మదా అంటూ ఉంటుంది. లేదు ఇక నువ్వు అత్తయ్య ఆరోగ్యం పాడు కావాలని చూస్తున్నావా అని ఇక అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. లేదక్క అత్తయ్యకి ఇష్టమని తెచ్చాను అని అనగానే ఇక నర్మదా వద్దులే ఇక వదిలే ఈ బజ్జీలతో ఇక నేను తినడం ఇక మీరు గొడవ పడడం నాకు ఇష్టం లేదు అని ఇక ఆ బజ్జీలు అయితే తిరిగి శ్రీవల్లి లాక్కొని అవన్నీ చాలా కోపంతో పడేస్తుంది. ఇక అత్తయ్య గారితో నువ్వు సంతోషంగా ఉంటావా, అత్తయ్య గారికి ముద్దుల కోడలిగా నిలుస్తావా, నేను ఊరుకుంటానా, మీ అందరికీ గొడవలు పెడతాను, అత్తయ్య గారు మిమ్మల్ని ఇష్టపడకుండా చేస్తాను అని శ్రీవల్లి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి చాలా కోపంతో ఉంటుంది. ఇక నాకంటే ఎక్కువ ప్రేమ ఆ ఇద్దరి కోడళ్ళపై చూపిస్తుంది, అలా చేయకూడదు, ఎలాగైనా ఇక అత్తయ్యకి వాళ్ళంటే ఇష్టం లేకుండా చేయాలి, ఏం చేయాలి అని శ్రీవల్లి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక నా వల్ల కాదు, నేను ఏమీ చేయలేకపోతున్నాను, ఇక ఒకసారి అమ్మకి ఫోన్ చేస్తే అమ్మే సలహా ఇస్తుంది అని ఇక శ్రీవల్లి అయితే చాటుగా వెళ్ళి ఇక వాళ్ళ అమ్మకి భాగ్యానికి ఫోన్ చేస్తుంది. అప్పుడే భాగ్యం, ఏంటమ్మ శ్రీవల్లి ఇప్పుడు చేస్తున్నావు ఫోను అని అంటూ ఉంటుంది భాగ్యమైతే. అవునే అమ్మోయ్, ఇక నీ సలహా కావాలి, ఇక్కడ అరాచకాలు జరిగిపోతున్నాయి, ఇక నేను ఈ కోడలిగానే ఉన్నాను కానీ నన్ను అత్తయ్య గారు అంత మంచిగా ఏం చూసుకోవడం లేదు. అటు నర్మద ప్రేమలనైతే ముద్దుల కోడళ్ళని ఇక వాళ్ళని చాలా సంతోషంగా దగ్గరికి తీసుకుంటుంది. ఇక నేను దూరంగా ఉండవలసి వస్తుంది. అత్తయ్య గారికి వాళ్ళంటే ఇష్టం లేకుండా చేయాలి, నేనంటేనే ఇష్టం కలిగేలా చేయాలి, వాళ్ళని తన నుండి దూరం పెట్టాలి. ఏం చేయాలో అర్థం కావట్లేదు అమ్మోయ్, అందుకే నీ సలహా కోసం నేను ఫోన్ చేశాను అని శ్రీవల్లి అడుగుతూ ఉంటుంది భాగ్యాన్నైతే. అప్పుడే భాగ్యం, కరెక్ట్ టైంలో ఫోన్ చేశావు అమ్మాయి, ఇక నీకు సలహా నేను చెప్తాను, నేను చెప్పినట్లు నువ్వు చెయ్యి అని ఇక భాగ్యమైతే శ్రీవల్లికి ఎలాగో ఇక నర్మదని ప్రేమని ఇక బా అటు వేదవతికి దూరం ఎలా చేయాలో ఇక అంతా చెప్తూ ఉంటుంది భాగ్యమైతే శ్రీవల్లికి. అప్పుడే అక్కడికి ఇక ప్రేమ వస్తుంది. ఇదేంటి అక్కేంటి అంత చాటుగా ఇక తన నోరుకి క్లాత్ పెట్టుకొని సైలెంట్గా మాట్లాడుతుంది, ఎవరితో మాట్లాడుతుంది అంత సీరియస్గా అని ఇక ప్రేమ దగ్గరికి వెళ్ళి ఇక తనకు కనిపించకుండా నిల్చొని వింటూ ఉంటుంది. ఏంటమ్మోయ్ నువ్వు ఇచ్చిన సలహా బాగుంది, ఈ దెబ్బకి ఇక తన కోడళ్ళ నుండి వేదవతి అత్తయ్య గారు ఇక విడిపోతారు, వాళ్ళంటేనే అసహ్యం వచ్చేలా చేశాను, ఇంట్లో పనులన్నీ నేను చేసి ఇక నేను మంచి కోడలుగా పేరు తెచ్చుకుంటాను, ఇక వాళ్ళు ఉదయం దాకా లేవరు కదా, వాళ్ళకి చి రోజు సూటిపోటు మాటలు అనేటట్లు నేను చేస్తాను, నువ్వు చెప్పినట్లే వాళ్ళంటే ఇష్టం లేకుండా అత్తయ్య గారిని చేస్తాను, ఇక నేను ఈ ఇంటికి ఈ ఆస్తికి వారసురాలనవుతాను, ఇక ఈ ఆస్తి మొత్తం నా చేతిలో చిక్కించుకుంటాను, నువ్వు అనుకున్నట్లు నేను చేస్తానమ్మోయ్ అని ఇక శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఇదేంటి అక్కేంటి ఆస్తి అంటుంది, అంతస్తు అంటుంది, ఈ ఆస్తి తనకేం కొత్త కాదు కదా, తనకు బాగానే ఉంది కదా ఆస్తి, మరేంటి ఇలా మాట్లాడుతుంది వాళ్ళ అమ్మతో అని ఇక అనుకుంటూ ప్రేమ అలాగే వింటూ ఉంటుంది. అప్పుడే శ్రీవల్లి, అమ్మోయ్ నువ్వు కోరుకున్న కోరిక తీర్చుతానే, ఈ ఆస్తి మొత్తం మనకు వచ్చేలా చేస్తాను, ఇక మనకి ఏ ఆస్తులు అంతస్తులు లేవు కదా, లేకున్నా కానీ ఈ డబ్బున్న ఇంటికి నన్ను కోడల్ని చేశావు, అంతకంటే మంచి ఆనందం ఎక్కడుంటుంది, మోసం చేసి ఈ పెళ్లి చేసుకున్నాను, ఇక ఈ ఈ ఆస్తిని కూడా సొంతం చేసుకొని ఇక వీళ్ళని ఒక ఆట ఆడుకుందాం ఇక అని అంటూ శ్రీవల్లి అయితే వాళ్ళ అమ్మతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే నా ప్రేమ అయితే ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి వీళ్ళకి ఏమీ డబ్బు లేదా, ఉన్న వాళ్ళని నటించారా? అయితే ఈ విషయం మామయ్య గారికి తెలిస్తే వెంటనే మామయ్య గారు ఇక వీళ్ళ అంతు చూస్తాడు. కానీ మామయ్యకి నేను మాటలతో చెప్తే ఇక నమ్మరు. వెంటనే మామయ్య గారిని ఇక్కడికి తీసుకురావాలి. ఇక ఈ శ్రీవల్లి వాళ్ళమ్మ ఫోన్లో మాట్లాడుకుంటున్నారు కదా, ఈ మాటలు తనే వినేలా చేయాలి, అలాగైతేనే మామయ్య గారు నమ్ముతారు అని ఇక వెంటనే ప్రేమ ఇక రామరాజు దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఇక ప్రేమ సైలెంట్గా నిలబడడం చూసి, ఏంటి ప్రేమ, ఏం జరిగింది అని నాతో మాట్లాడాలా అని రామరాజు అంటూ ఉంటాడు. అవును మామయ్య, మీతో మాట్లాడాలి అని అనగానే, ఏంటది అని అనగానే ఇక వెంటనే నాతో ఒక చోటుకు రావాలి మామయ్య అని ప్రేమ అంటూ ఉంటుంది. అప్పుడే రామరాజు, సరే ప్రేమ పద ఎక్కడికో అని అనగానే, పద మామయ్య పక్కనే ఇక పెరట్లోకి వెళ్ళాలి అని ఇక ప్రేమ అయితే రామరాజుని తీసుకొని ఇక శ్రీవల్లి చాటుగా ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్తుంది. అప్పుడే శ్రీవల్లి, అమ్మోయ్ నువ్వు చెప్పినట్లే చేస్తానే, ఇక ఈ ఇంటిని ఒక్కొక్కరిని విడదీస్తాను, ఇక అన్నదమ్ములని విడదీస్తాను, ఇటు కోడళ్ళని అత్తకు దూరం చేస్తాను, ఇక అత్తకి కోడలంటేనే నచ్చకుండా చేస్తాను, నేను మాత్రమే ఈ కోడలిగా ఈ ఇంట్లో సంతోషంగా ఉంటాను, ఇక ఈ ఆస్తి కూడా నాకు మాత్రమే వచ్చేలా చేస్తాను, అలా మార్చుకుంటాను మా మామయ్య గారిని అత్తయ్య గారిని. ఇక మనకి ఏమీ లేకపోయినా డబ్బున్న వల్ల నటి నటించి ఇంత చేశాము, ఈ ఈ కొంచెం సమయంలో ఇది చేయలేమా, ఇక నీ సలహాతో నేను ఏదైనా చేస్తానమ్మోయ్ అని ఇక శ్రీవల్లి భాగ్యానికి చెప్తూ ఉంటుంది ఫోన్లో అయితే. అప్పుడే రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి ప్రేమ, వాళ్ళకి ఆస్తులు లేవా, ఈ ఆస్తిని తను అనుభవిస్తానంటుంది, ఇటు అన్నదమ్ములని విడదీస్తానని, ఇటు అత్తలకి కోడలని విడదీస్తానని, ఈ ఇంట్లో తనే ఇక ఆస్తిని మొత్తం అనుభవిస్తానని చెప్తుందేంటి అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. అవును మామయ్య, మనకి తెలియని నిజం ఒకటి ఉంది అని అనగానే రామరాజు షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నిజం అని అనగానే, శ్రీవల్లి వాళ్ళకి ఏ ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు మామయ్య, నేను ఇప్పుడే విన్నాను, వాళ్ళు ఏదో బజ్జీలు ఇడ్లీలు బోండాలు అమ్ముకుంటూ ఉంటారంట. ఇక వాళ్ళు మనని నమ్మించి మోసం చేసి డబ్బున్న వాళ్ళ నటించి ఇక చందు బావగారిని పెళ్లి చేసుకున్నదని, ఇక అందరినీ విడదీస్తాను, ఈ ఆస్తికి నేనే సొంతంగా సొంతం చేసుకుంటాను, త్వరలోనే మనం చాలా సంతోషంగా ఉంటామమ్మా అని ఇక వాళ్ళ అమ్మతో ఫోన్లో మాట్లాడడం విన్నాను మామయ్య, అందుకనే నేను నోటితో చెప్తే మీరు నమ్మరు అని, అందుకనే నన్ను తప్పు పడతారని మీ మీ కళ్ళతో మీరే చూడాలని ఇక్కడికి తీసుకువచ్చాను, శ్రీవల్లి వాళ్ళ నిజ చరిత్ర ఇది మామయ్య అని చెప్పగానే రామరాజు షాక్ అయిపోతాడు. ఇంత మోసం భాగ్యమైతే ఇంత మోసం చేస్తుందా కోటీశ్వరాలని, ఇక వాళ్ళది ఫైనాన్స్ బిజినెస్ అని ఇదంతా చెప్పి నా కొడుకుని ఇక లొంగ తీసుకున్నారు, నా కొడుకుని ఏ అమాయకుని చేసి ఆ శ్రీవల్లి పెళ్లి చేసుకుంది, ఇక వీళ్ళని ఊరికే వదిలిపెడితే ఇంకా ఏదైనా చేస్తారు అనుకున్న విధంగా ఇక కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తారు, విడదీస్తారు, ఆస్తి కోసం ఎంతకైనా తెగేస్తారు. ఎందుకంటే ఏమీ లేకపోయినా ఆస్తి ఉందని అంతస్తులున్నాయని నటించిన వాళ్ళు ఏది చేయడానికైనా సిద్ధపడతారు. వెంటనే ఈ శ్రీవల్లికి బుద్ధి చెప్పాలి అని ఇక రామరాజు అయితే శ్రీవల్లి చెంప పలగొడతాడు. అప్పుడే శ్రీవల్లి షాక్ అయి రామరాజు వైపే చూస్తూ ఉంటుంది. ఏంటి మావయ్య నన్ను కొడుతున్నారేంటి, నేనేం తప్పు చేశానని శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఇక నటించకు శ్రీవల్లి, నీ మీ కుటుంబం మీ గురించి అంతా మాకు తెలుసు, మీరు ఆడే నాటకం అంతా నాకు తెలిసిపోయింది అని రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడు శ్రీవల్లి ఏంటి మామయ్య ఏం మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే రామరాజు, శ్రీవల్లి మీకు ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, మా ముందు నటించారు, ఇక ఆస్తున్న వాళ్ళని ఇక కోడలిగా తీసుకువెళ్ళాలి ఆ ఇంటికి, నా కూతుర్నని మీ అమ్మ చేసిన నాటకం అంతా నాకు తెలిసిపోయింది. మీరు ఒక ఇడ్లీ బోండా అమ్ముకుంటూ మీ నాన్న రోడ్డుపై తిరుగుతూ ఉంటాడు, ఇదంతా నాకు తెలిసిపోయింది. మమ్మల్ని మోసం చేసి నా కొడుకుని మోసం చేస్తారా, మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను, నాకు ఇక నచ్చని వాళ్ళని చూసే నేను ఊరికే వదిలిపెట్టను అని ఇక రామరాజు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు శ్రీవల్లిపై అయితే. ఇక వెంటనే శ్రీవల్లిని, నువ్వు ఈ ఇంట్లో ఉంటే ఇక నా కుటుంబాన్ని ఇక ఏదైనా చేస్తావు, నా కుటుంబం సంతోషంగా ఉంది, ఇప్పుడే ఇక సంతోషాన్నంతా నువ్వు లేకుండా చేస్తావు, మొదటి రోజే నీ గురించి తెలిసిపోయిందంటే ఇక తర్వాత తర్వాత నిన్ను క్షమించి ఇంట్లో ఉంచితే ఇక అందరూ విడిపోయే అవకాశం ఉంది, ఇక అన్నదమ్ములు విడిపోతారు, అటు కోడళ్ళను కూడా మాకు దూరం చేస్తావు, నీలాంటి వా నీలాంటి చీడ పురుగు ఇంట్లో ఉంటే ఇక ఇల్లు మొత్తం ఇక విచ్ఛిన్నమైపోతుంది, కాబట్టి ఇంట్లో నుంచి నిన్ను బయటికి పంపించేస్తాను అని ఇక రామరాజు అరుస్తూ ఉంటాడు. అప్పుడే హాల్లోకి అందరూ వస్తారు. ఏంటండి ఏం జరిగింది, శ్రీవల్లిని ఎందుకు తిడుతున్నారు అని వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడు రామరాజు, బుజ్జమ్మ ఈ శ్రీవల్లి మామూలుది కాదు, మనకి అబద్ధం చెప్పి చందుగాన్ని పెళ్లి చేసుకుంది, వాళ్ళకి ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, అసలు ఉండడానికి ఇల్లే లేదు, వాళ్ళ నాన్న ఇడ్లీ బోండా అమ్ముకుంటూ వీధి వీధి తిరుగుతూ ఉంటాడు, కానీ వాళ్ళది ఫైనాన్స్ బిజినెస్ అని గొప్ప కోటీశ్వరులని ఇదంతా చెప్పి ఇక మనని మోసం చేశారు. ఇప్పుడే నేను తను ఫోన్లో వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉండగా విన్నాను. ఇక ఈ కుటుంబాన్ని అన్నదమ్ములని విడదీసి ఇటు కోడలని మనకి దూరం చేసి ఇక ఈ ఆస్తిని తను అనుభవిస్తానని నువ్వు చెప్పినట్లు చేస్తానని వాళ్ళ అమ్మతో మాట్లాడింది బుజ్జమ్మ. ఇదంతా నేను విన్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే మన కుటుంబం ఏం ఏమైపోయేదో. ఇక రాను రాను అందరినీ విడదీస్తుంది. ఇలాంటిది మన ఇంట్లో ఉంటే ఖచ్చితంగా మన కుటుంబం విచ్ఛిన్నమైపోతుంది. ఇక ఒక్క నిమిషం కూడా తనని ఇంట్లో ఉంచకూడదు అని ఇక రామరాజు అరుస్తూ ఉంటాడు. వెంటనే ఇక వేదవతి అయితే ఇక శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తుంది. ఇక నా కొడుకు అమాయకత్వానికి వానికి మంచి భార్య దొరికిందనుకున్నాను, కానీ నీలాంటిది ఇక నా కొడుకుతో ఉంటే వాడు కూడా బాధపడవలసి వస్తుంది. లేదు, నువ్వు ఇంట్లో ఉండకూడదు అని ఇక వేదవతి అయితే మెడ పట్టుకుని బయటికైతే గెంటేస్తుంది. ఈ విధంగానైతే ప్రేమ ద్వారా రామరాజు అయితే భాగ్యం కుటుంబం నిజస్వరూపం అయితే తెలుసుకుంటాడు. ఇక శ్రీవల్లి చెంప పలగొట్టి బుద్ధి చెప్పి వేదవతి అయితే శ్రీవల్లిని మెడ పట్టుకుని బయటికైతే గెంటేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.